మిత్రులారా అందరికీ నమస్తే. సర్వమానవ సౌభాతృత్వం కోసం తుది శ్వాస వరకు తప్పించిన వాటికన్ సిటీ అధినేత, రోమన్ క్యాథలిక్ చర్చ్ అధిపతి, క్రైస్తవ మత గురువు పోప్ ఫ్రాన్సిస్ 88 మరణించడం బాధాకరం. ఇటలీ కాలమానం ప్రకారం సోమవారం ఉదయం 7:35 మార్నింగ్ తన నివాసంలో కాసా శాంటా మార్తాలో తుది శ్వాస విడిచారు. ఆయన చాలా కాలం న్యూమోనియా, శ్వాసకోశ, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. 38 రోజుల పాటు చికిత్స పొంది ఆదివారం ఏప్రిల్ 20న ఈస్టర్ సందర్భంగా ప్రపంచ శాంతి కోరుతూ తన తుది సందేశాన్ని ప్రపంచానికి ఇచ్చారు. సో ఆ విధంగా ప్రపంచానికి సంబంధించి ఆయన సేవలు ఎనలేనివి. 2013 మార్చి 13న 266వ పోప్గా, 266వ పోప్గా అంటే 2013లో ఆయన పోప్గా ప్రమాణ స్వీకారం చేశారు. అది ఏ డేట్ అంటే మార్చి 13, 2013న 266వ పోప్గా ఆ భూమి పుట్టిన దగ్గర నుంచి ఇది కొనసాగుతూ ఉంది. 1936 డిసెంబర్ 13న పోప్ అర్జెంటీనాలో ఇప్పుడు చనిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో పోప్ ఫ్రాన్సిస్, ఈయన 1936 డిసెంబర్ 13న అర్జెంటీనాలో జన్మించారు. సో తర్వాత అమెరికన్ ఖండంలోని దక్షిణ అమెరికా నుంచి పోప్ పదవిని చేపట్టిన తొలి పోప్ ఆయనే. ఆయన అసలు పేరు జార్జి మారియో బెర్గోగ్లియో. తొలుత ఆయన పాస్టర్, అర్జెంటీనాలో సేవలు అందించారు పాస్టర్గా. వాటికన్ సిటీలో క్యాథలిక్ చర్చ్ ప్రధాన పాలకులుగా ఎన్నో కీలక సంస్కరణలు చేపట్టారు. మానవ హక్కులను, మత సామరస్యాన్ని ప్రోత్సహించడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ఆదిలోనే వాటికన్ సిటీ రాజ్యాంగాన్ని సంస్కరించారు. న్యాయ వ్యవస్థలో సంస్కరణలు చేశారు. ఇందులో బిషప్లు, కార్డినల్లు వచ్చే నేరాభియోగాలను వాటికన్ సిటీ కోర్టు మాత్రమే విచారించే అవకాశం ఉంటుంది. బిషప్లు అధికారాలు పెంచారు. పర్యావరణ, సామాజిక అంశాలపై కూడా వాళ్ళు స్పందించారు. ఆ విధంగా ఈ ఎవరైతే ఉన్నారో ఈ పోప్ ఫ్రాన్సిస్ తనదైన శైలిలో అడ్మినిస్ట్రేషన్ చేశారు. సో దాని తర్వాత ఇతర సమాజం కన్నా ఆధునిక ఆలోచనలతో ముందుకు సాగారు. లైంగిక సమానత్వాన్ని ప్రోత్సహించిన హోమోసెక్సువల్ వివాహాలను మన్నించలేదు. అంటే హోమోసెక్సువల్స్ మగవాళ్ళను మగవాళ్ళు చేసుకోవటం, ఆడవాళ్ళని ఆడవాళ్ళు చేసుకోవటం క్రైస్తవ సమాజం చేయలేదు, యాక్సెప్ట్ చేయలేదు. గర్భ విచ్ఛిత్తిని అమానుష్యంగా వర్ణించారు. సహజ కానుపు కానీ దాన్ని తల్లి బిడ్డల గౌరవానికి భంగం కలిగించే చర్యగా అభివర్ణించారు. సో అంటే అబార్షన్స్ వద్దన్నారు, మంచిదే ఇది. మహిళలు, పిల్లల గౌరవాన్ని భంగపరిచేదని భావించారు. పోర్నోగ్రఫీని కూడా పోప్ తప్పుపెట్టిన అంశాలు ఇప్పుడంతా వైరల్ అవుతున్న సెక్స్ వీడియోస్, వాటిని క్రైస్తవ సమాజం, పోప్ లాంటి వాళ్ళే దాన్ని ఖండించారు. సమాజానికి దానివల్ల నష్టం ఉందని చెప్పేసి. వైవాహిక సంబంధం బలంగా ఉండాలంటే భార్యాభర్తల పట్ల ఒకరికి పట్ల ఒకరికి ప్రేమ అనురాగాలు ఉండాలని చెప్పేసి పోప్ తరచూ చెప్పాడు. కుటుంబ వ్యవస్థ, భార్యాభర్తల అనుబంధం పెద్ద ఆయన మంచి మాటలే చెప్పాడు. సో అలాంటి వాళ్ళు ఉండాలి.
సో ఆదివారం నాడు ఏప్రిల్ 20, 2025న సెయింట్ పీటర్స్బర్గ్ ఆదివారం 2025న సెయింట్ పీటర్స్ స్క్వేర్లో ఈస్టర్ వేడుకల సందర్భంగా పోప్ ఫ్రాన్సిస్ తన సాంప్రదాయ ఉర్చి ఎట్ ఓర్సి సందేశాన్ని అందించారు. తీవ్రమైన న్యూమోనియాతో నుండి కోలుకుంటున్నప్పటికీ ఉత్సాహంతో తన సందేశాన్ని వినిపించి సర్వ సమాజాన్ని ఆనందపరిచారు. కార్డినల్ ఏంజెలో కోమా శ్రీకి మాన్ను అప్పగించినప్పుడు ఆయన ప్రసంగంలో ఈ సందేశం చదివి వినిపించారు. సో తన ప్రసంగంలో పోప్ ఫ్రాన్సిస్ ప్రపంచ సంఘీభావం, వలసదారులను ప్రేరేపించి అణగారిన వర్గాల పట్ల కరుణ చూపారు. ఉక్రెయిన్, గాజా, సూడాన్ ప్రాంతాల్లో కొనసాగుతున్న సంఘర్షణలకు శాంతియుత పరిష్కారాల కోసం పిలుపునిచ్చారు. వాటికన్ వెబ్సైట్ ఈసారి ఆయన ప్రసంగాన్ని పాఠాన్ని తెలుగులో ఉర్బి ఎట్ ఓర్చి సందేశాన్ని అందించలేదు, కానీ ఈస్టర్ ప్రసంగాన్ని పాఠాన్ని బయటకు వదలడం విశేషం. 2020లో పోప్ ఫ్రాన్సిస్ ఫ్రాన్సిస్కో అనే డాక్యుమెంటరీలో హోమోసెక్సువల్ వ్యక్తులు ఒకే కుటుంబం చెందిన వారేనని వివరించారు. ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు వివాదాస్పదమైనప్పటికీ కూడా విశ్వాసులు చెబుతుంటారు. అక్రమ వలసదారులను బలవంతంగా పంపించి వేస్తూ అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలను కూడా పోప్ తప్పుపట్టారు. పోప్ జీవిత చరిత్ర గురించి 2018లోనే వెండర్స్ అనే నిర్మాత పోప్ జీవిత చరిత్ర విశేషాలపై ఒక డాక్యుమెంటరీని తీసినటువంటి సందర్భంలో వాటికన్ సిటీ ప్రోత్సాహం వలనే ఈ చిత్రం నిర్మాణం జరిగింది. 2018 కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించారు. అమెరికా కూడా అదే ఏడాది ప్రదర్శితమైన విశేషం ఏమిటంటే అదే ఏడాది ప్రదర్శితమైంది. ఈ చిత్రంలో పోప్ ప్రత్యక్ష వీక్షకుల్లో ప్రపంచ శాంతి ఆవశ్యకతపై తన సందేశ వ్యాఖ్యలను అందించారు. ప్రపంచ గడ్డపై మత సామరస్యాన్ని, ప్రపంచ శాంతిని కాంక్షించిన మహనీయుని కోల్పోవడం బాధాకరం. సో అలాంటి పెద్ద పెద్ద తలకాయలు పెద్దలు ఉండాల్సిన అవసరం ఉన్నది. So Saint Mary Major Basilica వెళ్ళి ప్రార్థనలు చేసి వచ్చారు. దైవ నిర్ణయమే ఆయన అయినట్లు ప్రపంచ శాంతి సందేశాన్ని లోకానికి ఇచ్చిన పిమ్మట ఆయన పరలోకగతుడయ్యారు. చాలా కాలంగా ఊపిరితిత్తులు, శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నటువంటి పోప్ ఫ్రాన్సిస్ సోమవారం మరణించడం బాధాకరం. విశ్వమానవాళికి దివ్య సందేశం ఇచ్చే సమయంలో గతం వల్లనే ఉత్సాహంగా ఉన్న వాటికన్ సిటీ నుంచి తెలిసిన సమాచారం ఇది. అమెరికా క్యూబా సంబంధాల పునరుద్ధరణ కీలక పాత్ర పోషించారు. పేదల సంక్షేమం, వలసదారుల హక్కులు, లింగ సమానత్వం వంటి అనేక సామాజిక అంశాలలో దృఢనిశ్చయంతో వ్యవహరించినటువంటి మానవతావాది. కోట్లాది మంది ప్రజల హృదయాల్లో పోప్ ఫ్రాన్సిస్ కరుణ, వినయం, ఆధ్యాత్మిక ధైర్యానికి ప్రతీకగా నిలిచిపోతారు. ప్రధాని నరేంద్ర మోడీ నుంచి రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఈ దేశాధిపతులు కూడా పోపు మరణానికి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించే సందర్భాన్ని మనం చూస్తున్నాం. అలాంటి పెద్ద తలకాయలు ఉండాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.